హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లోని Pulivendula ZPTC ఎన్నికల సందర్భంగా జరిగిన వ్యవహారం చూసినప్పుడు రీపోలింగ్కి అర్హత ఉండే అన్ని అక్రమాలు, అవకతవకలు జెడ్పీటీసీ ఎన్నికల్లో జరిగాయని నిన్న నేను వీడియో చెప్పాను. అది నేను వీడియో చెప్పడానికి కారణమైన సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ సోషల్ మీడియాలో విస్తృతంగా ఉంది. చాలామంది మాట్లాడుతున్నారు, మా ఓటు వేయలేకపోయామని చెప్తున్నారు, మా దగ్గరే స్లిప్లు ఉన్నాయి, మేము వెళ్ళేసరికి మా ఓటు వేసేసారు వేరే వాళ్ళని చెప్తున్నారు. సో పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా మమ్మల్ని బూత్లోకి అలో చేయలేదు అని చెప్తున్నారు. ఇది జర్నలిస్ట్ YNRగా నేను చేస్తున్న ఆరోపణ కాదు, కొన్ని వందల వీడియోలు Pulivendula జెడ్పీటీసీ పరిధిలోని మహిళలు, ఓటర్లు మాట్లాడినవి అన్ని న్యూస్ ఛానల్స్లోనూ కనపడుతున్నాయి. కానీ ఎన్నికల కమిషన్కి కనపడలేదు. ఎన్నికల కమిషన్ అక్కడ ఏం జరిగిందో కనీసం తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. నిన్న సాయంత్రం పోలింగ్ ముగిసిన తరువాత Pulivendula జెడ్పీటీసీ ఎన్నికలను ప్రత్యక్షంగా వెళ్ళి పర్యవేక్షించిన డిఐజీ కోయ ప్రవీణ్ చాలా ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి, ఒకటి రెండు చిన్న చిన్న ఘర్షణలు మినహా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఎన్నికలు జరిగాయి, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగాయి, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదు, బ్రహ్మాండంగా ఎన్నికలు చేశామని చెప్పారు. కానీ అక్కడ పోటీ చేసిన కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేశారు, ఎన్నికలు సరిగా జరగలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది, వాళ్ళు కంప్లైంట్ చేశారు. ఈ నేపథ్యంలో రెండు చోట్ల రీపోలింగ్కి ఆర్డర్ చేశారు. సో Election Commission రీపోలింగ్కి ఆర్డర్ చేసింది, ఆ రెండు చోట్ల సరిగా ఎన్నికలు జరగలేదు, మిగతా అంతా బాగానే జరిగాయని కన్విన్స్ అయిందేమో. బట్ డిఐజీ నిన్నే చెప్పారు అంతా బాగా జరిగిందని. అంతా బాగా జరిగితే రెండు చోట్లైనా రీపోలింగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది అనే దానికి ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో ఒక ఎన్నికల్లో అధికార పార్టీ తలుచుకుంటే ఎన్ని అక్రమాలు చేయొచ్చు అనే దానికి ఒక పరాకాష్ట Pulivendula ఎన్నిక. Pulivendula ఎన్నిక సందర్భంగా మెజారిటీ ఓటర్లని పోలింగ్ బూత్ల వైపు రానేలేదు. 80% పైగా ఓటర్లు Pulivendula లో ఓటు హక్కు వినియోగించుకోలేదు. కేవలం 20% మంది మాత్రమే, పోలైన ఓటర్లు 20% మంది మాత్రమే ఓటు వేసుంటారు. వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని ఓటర్లని భావించిన వాళ్ళని మాత్రమే పోలింగ్ బూత్ల వరకు రానిచ్చారు. కనపడాలి కాబట్టి, ఓటింగ్ జరిగినట్టు కనపడాలి కాబట్టి. సో Pulivendula ఉప ఎన్నిక ద్వారా ఏం సాధిస్తుంది అధికార పార్టీ? కొత్తగా వచ్చే కిరీటం ఏంటి? ఏం లేదు కదా, ఎందుకు ఇంత ప్రెస్టేజ్గా తీసుకుంది, ఎందుకు ఇలా చేసింది అంటే Pulivendula లో మేము గెలిచాం, Pulivendula లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసామని చెప్పుకోవాలనుకుంటోంది. Pulivendula లో మేము గెలిచి జగన్మోహన్ రెడ్డికి Pulivendula ప్రజల మద్దతే లేదు అని చెప్పాలనుకుంటోంది. సో ఆ ప్రయత్నంలో భాగంగా అధికార పార్టీ చేసిన మరొక ప్లాన్, అధికార పార్టీలో జరుగుతున్న చర్చ ప్రకారం, అధికార పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్న దాని ప్రకారం, మనకందుతున్న అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం Pulivendula ఎన్నికల ఫలితాల రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొక షాక్ తగలబోతోంది. మరొక షాక్ ఏంటి అంటే, Pulivendula లో కౌంటింగ్ ముగిసిన తరువాత ఓట్లను ఒకసారి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడో స్థానంలో ఉండబోతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మూడో స్థానంలో ఉండేలా ప్లాన్ చేశారు. ఎందుకంటే 80% పబ్లిక్ అక్కడ ఓటు హక్కు వినియోగించుకోలేదు, చాలా క్లియర్గా కనపడుతోంది. ఓటు హక్కును వినియోగించుకున్నట్లుగా కనపడ్డ వ్యక్తులు నియోజకవర్గానికి సంబంధించిన బయట వ్యక్తులు, బయట నియోజకవర్గాల నుంచి వచ్చి అక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నట్టుగా ఆన్ రికార్డ్ కనపడుతోంది. ఫోటోగ్రాఫ్స్, వీడియోస్ ఉన్నాయి. సో వైసీపీ నాయకుల్ని పోలింగ్ బూతుల్లోకి రాకుండా, ఏజెంట్లు లేకుండా జరిగిన ఎన్నిక ఇది. ఈ ఎన్నిక సందర్భంగా రిగ్గింగ్ జరిగింది అనేది నిర్వివాదాంశం. ఈ రిగ్గింగ్ జరిగిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎన్ని ఓట్లు వేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఓట్లు వేసుకోవాలి, వైసీపీకి పడే ఓట్ల సంగతి ఏంటి కూడా ముందుగానే ప్లాన్ చేశారు. తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసుకోవడంతో పాటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కూడా రిగ్గింగ్లో భాగంగా ఓట్లు వేయించినట్లుగా మనకు సమాచారం ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధించారు అనే వార్త Pulivendula ZPTC ఎన్నికల ఫలితాల రోజు మనం వినే అవకాశం కనపడుతోంది నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిరస్కరించడం కాదు, మూడో స్థానానికి నెట్టేశారు అనే ఒక క్యాంపెయిన్ని అధికార పార్టీ చేయబోతోంది. దానికోసమని అక్కడ ఓట్లు వేసిన సందర్భంగా మొదటి స్థానంలో తెలుగుదేశం పార్టీ, రెండో స్థానంలో కాంగ్రెస్ పార్టీ, మూడో స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండేలా ప్లాన్ చేసినట్టు సమాచారం ఉంది. నిన్నటి నుంచి Pulivendula ఎన్నికల సందర్భంగా చాలామంది ఇండిపెండెంట్ అభ్యర్థులు సరిగ్గా ఎన్నికలు జరగలేదని చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని చెప్తోంది. కొద్దిసేపటి క్రితం తెలుగుదేశం పార్టీ కూడా వెళ్ళి గవర్నర్ కలిసి, Election Commission కలిసి అక్కడ ఎన్నికల్లో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ కంప్లీట్ చేసింది, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా. కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా మాట్లాడట్లేదు, కాంగ్రెస్ పార్టీకి ఎక్కడా అభ్యంతరాలు కనపడట్లేదు, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అక్కడ అక్రమాలు చోటు చేసుకున్నట్లుగా గుర్తించట్లేదు. సో కాంగ్రెస్ పార్టీకి ఓ అనుకోని వరంలాగా కాంగ్రెస్ పార్టీకి భారీగా ఓట్లు పోల్ కాబోతున్నాయనే సమాచారం మేరకే కాంగ్రెస్ పార్టీ సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నట్లు అర్థం చేసుకోవాలి. సో కాంగ్రెస్ పార్టీని సెకండ్ ప్లేస్లో ఉంచేందుకు ప్లాన్ చేసినట్లుగా సమాచారం. కాంగ్రెస్ పార్టీని సెకండ్ ప్లేస్లో ఉంచడం ద్వారా నైతికంగా వైసీపీని మరింత దెబ్బతీయాలి, నైతికంగా వైసీపీ నాయకులు మాట్లాడే పరిస్థితి లేకుండా చేయాలనేది ఎవరైతే రిగ్గింగ్కి పాల్పడ్డారో, ఎవరైతే రిగ్గింగ్ చేశారో వాళ్ళకి సంబంధించిన ఆలోచనగా కనపడుతుంది. సో మనకున్న సమాచారం నిజమైతే, మనకు అందిన సమాచారం నిజమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Pulivendula ZPTC ఎన్నికల్లో మూడో స్థానంలో ఉన్న ఆశ్చర్యం లేదు. ఇది ప్రజలు వేసిన ఓట్లుగా చూడాలా, పార్టీలు గుద్దుకున్న ఓట్లుగా చూడాలా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు డిసైడ్ చేసుకోండి.